బిజెపి విజయసంకల్ప యాత్రలో భాగంగా కొమరవెల్లి మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని కొమరవెల్లి, చేర్యాల మండల కేంద్రాలలో బైక్ ర్యాలీ నిర్వహించిన మాజీ పార్లమెంట్ సభ్యుడు బూర నర్సయ్య గౌడ్ పాల్గొన్న బీజేపీ శ్రేణులు. ఈ సందర్భంగా బూర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు గెలవడం కష్టం అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు ఎనభై రోజులు గడుస్తున్నా వరి పంటలకు నీరు విడుదల చేయడంలో విఫలమైందని ఆరోపించారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చెల్లని కరెన్సీగా మారిందన్నారు.
గోత్రోద్భవస్య పాపారావు నామధేయస్య పుణ్యమాధవ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహకుటుంబస్య హేమశైలి గోత్రం.
పవిత్ర గెలుపుకు సాక్ష్యం రా శ్రీరాముని అక్షింతలురా, ధర్మపాలనే లక్ష్యంగా శ్రీరాముడు ప్రజల విశ్వ హిందూ పరిషత్తు వీరోచిత పోరాటం, విశ్వ హిందూ పరిషత్తు వీరోచిత పోరాటం. పరిగీసిన బజరంగ్ దళ్ చిందించిన నెత్తుటి ఫలితం, వాహిని వాహిని.
కాంగ్రెస్ చూద్దాం. మన ముందు మూడు పార్టీలు ఉన్నాయి, అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్. మోడీ గారు మనం తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల నిధులు ఇచ్చారు. ప్రతి గింజ కొనేది మనం, ప్రతి గింజ కొనేది మనం. ఎకరాకు పద్దెనిమిది వేల సబ్సిడీ ఇచ్చేది మనం, ఇంట్లో ఫ్రీ రేషన్ ఇచ్చేది మనం, బల్బులు ఇచ్చేది మనం, గ్యాస్ స్టవ్ ఇచ్చేది మనం, ప్రతి ఊర్లో సీసీ రోడ్ ఇచ్చేది మనం. కేసీఆర్ ఈ ఘటనలో ఇచ్చారు, ఏడు లక్షల కోట్ల అప్పిచ్చారు. ఏమిచ్చాడు? ఏడు లక్షల కోట్ల అప్పిచ్చారు. ఈ రోజు కాంగ్రెస్ వచ్చింది, ఈ డెబ్బై రోజులు ఎనభై రోజులు అయింది అంతే. పొలాలు ఎండిపోతున్నాయా? ఎండిపోతున్నాయి కదా. బోర్లు ఎండిపోతున్నాయా? నీళ్లు అట్టడుగు పోయినాయా? ఈరోజు వరి పంట ఎండిపోయి పశువులు మేస్తున్నాయి.
ఇది ట్రైలర్ మాత్రమే, ఇది ట్రైలర్ మాత్రం. రైతు బంధు వచ్చిందా? రైతు భరోసా దేవుడెరుగు. రైతు బంధు రెండు ఎకరాలకు అది ఊర్లో యాభై మంది వంద మందికే వచ్చింది. యాభై మంది వంద మందికి. మాటలు మాత్రం కోటలు దాటుతాయి, మాటలు మాత్రం కోటలు మారుతాయి. ఎనిమిది ఎనభై రోజుల్నే ట్రైలరే ఇంత ఘోరంగా ఉంటే ముందు ముందు ఎట్లా ఉంటుందో సినిమా. ఆరు నెలల తర్వాత చింతబరగా పట్టుకొని కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజులు ఖచ్చితంగా వస్తాయి. దయచేసి కాంగ్రెస్ ఓటేస్తే మనకు మనం నిర్వీర్యమవుతాం, నాశనమవుతాం. అందుకొరకు మోడీ గారికి కమలం గారికి వేయాలి. ఈ అంశాన్ని ప్రజలకు చెప్పండి. ఇక trs అయితే ఆ రద్దయినది వెయ్యి రూపాయల నోటా, వెయ్యి రూపాయల నోటేనా? ఏ రద్దయింది రెండు వేల నోటు వెయ్యి రూపాయలు. మనం ఆ రద్దయిన నోటు తెస్తే రెండు వేలు ఉండి ఉంటుంది, కానీ చెల్లదు. షాయి షాపోడు కూడా తీసుకోడు. ఇక trs గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు, ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదు. అందుకొరకు ప్రజలు ఎగ్జామ్ లాగా A B J P, B Congress, C B R S. A లక్షల కోట్ల నిధులు వస్తాయి, మోడీ గారి ఆశీర్వాదం ఉంటుంది, ప్రాజెక్టులు వస్తాయి, ఇరిగేషన్ ప్రాజెక్ట్. బి కరెంటు కష్టాలు వస్తాయి, బోర్లు ఎండిపోతాయి, హామీలు అమలు ఉండదు. ఇక ముందు ముందు అయితే వసూళ్ల రాజ్యం వస్తుంది. సి చెల్లని నోటు, సింపుల్ సింపుల్. అందుకొరకు ఏకు టిక్ చెక్ చేయాలి, కమలం గుర్తుకు ఓటేయాలి. ఈ అంశాన్ని మనం ప్రజలు తీసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి మోడీ గారికి గిఫ్ట్గా ఇద్దాం. భువనగిరి గెలిచే అవకాశం ఉంది. దయచేసి మీరు చేయాల్సిందల్లా టచ్ చేసి చూడండి, టచ్ చేసి చూడండి. ప్రతి ఇంటిని టచ్ చేయండి, trs వాళ్ళని టచ్ చేయండి, కాంగ్రెస్ వాళ్ళని టచ్ చేయండి, సిపిఐలని టచ్ చేయండి, సిపిఎం వాళ్ళని టచ్ చేయండి. వందల తొంభై శాతం మనకే వస్తారు. అయితే కాంగ్రెస్ చూద్దాం. మన ముందు మూడు పార్టీలు ఉన్నాయి, అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్. మోడీ గారు మనం తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల నిధులు ఇచ్చారు. ప్రతి గింజ కొనేది మనం, ప్రతి గింజ కొనేది మనం. ఎకరాకు పద్దెనిమిది వేల సబ్సిడీ ఇచ్చేది మనం, ఇంట్లో ఫ్రీ రేషన్ ఇచ్చేది మనం, బల్బులు ఇచ్చేది మనం, గ్యాస్ స్టవ్ ఇచ్చేది మనం, ప్రతి ఊర్లో సీసీ రోడ్ ఇచ్చేది మనం. కేసీఆర్ ఈ గతంలో ఇచ్చారు, ఏడు లక్షల కోట్ల అప్పిచ్చారు. ఏమిచ్చాడు? ఏడు లక్షల కోట్ల అప్పిచ్చారు. ఈ రోజు కాంగ్రెస్ వచ్చింది, డెబ్బై రోజులు ఎనభై రోజులు అయింది అంతే. పొలాలు ఎండిపోతున్నాయా? ఎండిపోతున్నాయి కదా. బోర్లు ఎండిపోతున్నాయా? నీళ్లు అట్టడుగు పోయినాయా?
ఈరోజు వరి పంట ఎండిపోయి పశువులు మేస్తున్నాయి. ఇది ట్రైలర్ మాత్రమే, ఇది ట్రైలర్ మాత్రం. రైతు బంధు వచ్చిందా? రైతు భరోసా దేవుడెరుగు. రైతు బంధు రెండు ఎకరాలకు అది ఊర్లో యాభై మంది వంద మందికే వచ్చింది. యాభై మంది వంద మందికి. మాటలు మాత్రం కోటలు దాటుతాయి, మాటలు మాత్రం కోటలు మారుతాయి. ఎనిమిది రో- ఎనభై రోజుల్నే ట్రైలరే ఇంత ఘోరంగా ఉంటే ముందు ముందు ఎట్లా ఉంటుందో సినిమా. ఆరు నెలల తర్వాత చింతబరగా పట్టుకొని కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజులు ఖచ్చితంగా వస్తాయి. దయచేసి కాంగ్రెస్ ఓటేస్తే మనకు మనం నిర్వీర్యమవుతాం, నాశనమవుతాం. అందుకొరకు మోడీ గారికి కమలం గారికి వేయాలి. ఈ అంశాన్ని ప్రజలకు చెప్పండి. ఇక trs అయితే ఆ రద్దయినది వెయ్యి రూపాయల నోటా, వెయ్యి రూపాయల నోటేనా? ఏ రద్దయింది రెండు వేల నోటు వెయ్యి రూపాయలు. మనం ఆ రద్దయిన నోటు తెస్తే రెండు వేలు ఉండి ఉంటుంది, కానీ చెల్లదు. చాయ్ షాపోడు కూడా తీసుకోడు. ఇక trs గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు, ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదు. అందుకొరకు ప్రజలు ఎగ్జామ్ లాగా A B J P, B Congress, C B R S. A లక్షల కోట్ల నిధులు వస్తాయి, మోడీ గారి ఆశీర్వాదం ఉంటుంది, ప్రాజెక్టులు వస్తాయి, ఇరిగేషన్ ప్రాజెక్ట్. బి కరెంటు కష్టాలు వస్తాయి, బోర్లు ఎండిపోతాయి, హామీలు అమలు ఉండదు. ఇక ముందు ముందు అయితే వసూళ్ల రాజ్యం వస్తుంది. సి చెల్లని నోటు, సింపుల్ సింపుల్. అందుకొరకు ఏకు టిక్ చేయాలి, చెక్ చేయాలి, కమలం గుర్తుకు ఓటేయాలి. ఈ అంశాన్ని మనం ప్రజలు తీసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి మోడీ గారికి గిఫ్ట్ గా ఇద్దాం. భువనగిరి గెలిచే అవకాశం ఉంది. దయచేసి మీరు చేయాల్సిందల్లా టచ్ చేసి చూడండి, టచ్ చేసి చూడండి. ప్రతి ఇంటిని టచ్ చేయండి, trs వాళ్ళని టచ్ చేయండి, కాంగ్రెస్ వాళ్ళని టచ్ చేయండి, సిపిఐలని టచ్ చేయండి, సిపిఎం వాళ్ళని టచ్ చేయండి. వందల తొంభై శాతం మనకే వస్తారు.